శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఆయన హుం అన్నట్టు. ఇప్పుడు ఈ చప్పుడు విని అర్జునుడు ఉలిక్కి పడ్డట్టు. దేవుట్రోయ్, నేను ధనుష్టంకారం చేస్తే అందరూ ఉలిక్కి పడతారు, ఈ కిరాతుడి యొక్క హుంకారం ఏమిటి ఇలా ఉంది, అయ్య బాబాయ్ పర్వతాలు గూర్నిల్లెట్టుంది అని ఉలిక్కి పడ్డట. అంత అలా ఉంటాడు అనుకోలేదు. అమ్మో ఎందుకైనా మంచిది గట్టిగానే వేయాలి బాణాలు అనుకున్నాడు. సవ్యసాచి కదండి, బాణాలు తీసి వేసేస్తున్నాడు శివుడి మీదకి. శివుడు కూడా కోపం నటించి చేతిలో ఓ వెదురు ధనస్సు పట్టుకున్నాడు, బాణాలు పట్టుకుని వేస్తున్నాడు. నిజంగా కానీ కొంచెం కోపం వచ్చేసింది అనుకోండి అర్జునుడు చేస్తున్న పనులకి, ఓ గట్టి బాణం పడిపోయింది అనుకోండి పిల్లడు ఏమైపోతాడో, అందుని కొట్టాలి. ఎలా కొట్టాలి? చేతి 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 అని లెంప మీద కొట్టాలి, గోప మీద తగలకుండా. అలా ఎంత గొప్ప యుద్ధం చేశారండి దయాళువు ఆ రోజున. శంకరుడాత్మయందుదయ చాలగనంది కిరీటిపై కడుం జంకుచువేయు బాణములు, శక్రసుతుండిక లాగి లాగి బల్బింకము చూపుచున్ శివుని పట్టుగ మోదుచునుండే అములం పొంకము మీర వీరి దురమ కనుచుండిరి నింగి దేవతల్. ఆశ్చర్యం ఏమిటంటే శివుడేమో కొట్నా వద్దా కొట్నా వద్దా, గట్టిగా దెబ్బ తగలదు కదా, గబాలన నా చేతి బాణం తగిలి ఏమైపోడు కదా, రక్ష రక్ష ఆయుష్మాన్ భవ చిరంజీవ చిరంజీవ విజయీ భవ విజయీ భవ అనుకుంటూ మెల్లిగా ఒక్కొక్క చిన్న చిన్ని బాణాలు వేస్తున్నాడు. అవి వచ్చి ఏదో ఇలా తగిలి ఇలా పడిపోతున్నాయి. ఈయన మాత్రం కోపంతో నన్ను బాణం వేసి కొట్టడమే అనుకుని శక్రసుతుండిక లాగి లాగి అంటే బాగా ఇలా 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 లాగేస్తున్నాడు, అంటే వేసేస్తున్నాడు అనమాట. బాణాలు తీస్తున్నాడు, తగిలించేస్తున్నాడు, వేసేస్తున్నాడు. ఎప్పుడూ ఆయన విచిత్రం ఒకటి జరిగిపోతుంది. ఏమవుతుంది, బాణాలు వేసేస్తుంటే ఇలా వెళ్ళిపోతున్నాయి, ఇలా వెళ్ళిపోతున్నాయి, అక్కడ దాకా వెళ్ళి తగలకుండా కింద పడిపోతున్నాయి. బ్రహ్మాండమైన బాణాలు వేస్తే అసలు తగిలి తగలకుండా నెత్తుటి చుక్క కూడా చిందకుండా అవతల వాడికి పొక్కు కూడా ఎక్కట్లేదు. ఎంత కోపం వచ్చేసిందంటే ఎందుకు నాకు ఈ దిక్కుమాలిన దశనామాలు అనుకున్నట్టు. ఎందుకు అలా అనుకోవాలి? ఆయనకి అర్జున ఫల్గుణ పార్థ కిరీటి శ్వేతవాహన బీభత్సో విజయజిష్ణు సవ్యసాచి ధనంజయ. పిడుగుపడినప్పుడు చెప్తాం ఈ పది నామాలు. అర్జున ఆయనకున్నటువంటి చాలా గొప్ప బిరుదునామాల్లో అదొకటి. అర్జున అంటే అవదాత వర్ణము అంటారు. అంటే ఇంకా అలాంటి రంగు ప్రపంచంలో ఎక్కడా ఉండదు. పాండవర్ణం వేరు.
అంటే నేను అలా అన్నానని మరోలా అనుకోకండి, ఒళ్ళు ఒక రకమైన వ్యాధిగ్రస్తం అయిపోతే ఒక రకమైన తెలుపు ఏర్పడుతుంది. ఆ తెలుపు భయానకంగా ఉంటుంది. అలాంటిది కాదు. అసలు అటువంటి కాంతితో కూడినటువంటి తెలుపు, అంత సమ్మోహన శక్తి కలిగినటువంటి తెలుపు ఈ భూమండలం మీద లేదుట. అర్జునుడు ఒక్కడే అంత తెల్లగా ఉంటాడు. అంతటి తెల్లటి వాడు కాబట్టి ఎంతమందిలో ఉన్నా తెలుస్తాడు అర్జునుడని. కాబట్టి ఆయన్ని అర్జున అని పిలిచేవారు. ఫల్గుణ, పూర్వ ఫల్గుని ఉత్తర ఫల్గుని నక్షత్రాల మధ్య సంధికాలంలో పుట్టాడు ఆయన. అటువంటి సంధికాలంలో పుట్టాడు కాబట్టి ఆయన్ని ఫల్గుణ అని పిలుస్తారు. పార్థ, కుంతీదేవికి పృథ అని ఒక పేరు. పృథకి కుమారుడు కాబట్టి పార్థి, ఆయనకి పార్థుడు అని ఒక పేరు. కిరీటి, ఇంద్రుడిచ్చినటువంటి కిరీటాన్ని పెట్టుకుంటాడు. అందులో ఉండేటటువంటి మణులలోంచి కేవలం తెల్లటి కాంతులే వస్తాయిట. ఆ తెల్లటి కాంతులు అర్జునుడు ఎక్కడైనా వచ్చి నిలబడితే ఈ జనరేటర్లు అవి అక్కర్లేదు. ఆయన వచ్చి కాకినాడలో అలా నిలబడ్డాడు అనుకోండి, మొత్తం అంతా లైటింగ్ పడిపోతుంది అనమాట. అంత వెలుతురు పడుతుందట ఆ కిరీటంలోంచి. అందుకే దగ్గర నుంచి అసలు అర్జునుడి ముఖాన్ని తేరిపారి చూడలేరు. అంతటి మహానుభావుడంటే అర్జునుడంటే. అందుకే పిడుగులు పడవు ఆయన పేర్లు చెప్తే. అర్జునుడు అటువంటి అందగాడు కనుక అటువంటి కిరీటం పెట్టుకుంటాడు కాబట్టి ఆయనకి కిరీటి అని పేరు. ఆయన రథానికి చిన్న మచ్చ ఉన్న గుర్రాన్ని కట్టినా అంగీకరించట. అర్జునుడి రథం అని గుర్తు ఏమిటంటే యుద్ధ భూమిలో అన్ని గుర్రాలు తెల్లగానే ఉండాలి, అందుకని శ్వేతవాహన అని పేరు. బీభత్సో, అర్జునుడు యుద్ధం చేస్తుంటే అసలు చూసి పొంగిపోయేవారట. చూడండి, మనం క్రికెట్ చూస్తుంటే అరే what a classic shot it is అంటారు. అలా అసలు ఇలాంటి బౌండరీ కొట్టడం ఆయనకే చెల్లింది అంటారు ఒక ఆయన్ని. అలా అర్జునుడు యుద్ధం చూస్తూ చేస్తుంటే విలువిద్య యందు నిష్ణాతుడైన ద్రోణాచార్యుల వారు ధనస్సు పక్కన పెట్టేసి గడ్డం ఇలా అనుకుంటూ చూశారా, కొట్టాలా మా అర్జునుడు కొట్టాలనేవట. అది చిత్రం ఏమిటో తెలుసా అండి, హేయంగా ఉండదు, జుగుప్స పుట్టించేటట్టుగా ఉండదు సార్. బౌండరీ కొట్టచ్చు, కానీ మీరు గాల్లోకి ఎగిరిపోయి అడ్డదిడ్డంగా అడ్డబేట పెట్టి కొట్టిన దానికి ఒక్క మోకాలు మడిచి మీ ఎదురుగుండా ఉన్నటువంటి వికెట్ల పక్క నుంచి స్ట్రైట్ లైన్ బౌండరీ కొట్టిన దానికి చాలా తేడా లేదండి, చాలా తేడా ఉంటుంది కదా. అలా అర్జునుడు యుద్ధం చేస్తే అంత అందంగా ఉంటుందిట. ఏమి యుద్ధం రా అని యుద్ధం చేయడం కన్నా యుద్ధం చూడాలనిపిస్తుందిట. బీభత్సో, అసలు చేయడంతో బీభత్సం సృష్టిస్తాట. కిరీటంతో కొంతమందిని పడిపోతారు, టంకారంతో పడిపోతారు, ధనస్సుకు పడిపోతారు, దాని కాంతులకు పడిపోతారు. ఇక పాంచజన్యం పూరించాడా దానికి కొన్ని వేల మంది పడిపోతారు. ఆయన యుద్ధం చూస్తుంటే పెద్దల్ని చూస్తే నమస్కార బాణాలు వేసి నవ్వుతాడు. యుద్ధం చెయ్యడానికి వెళ్ళి మాట్లాడాడా అలాగే ఉంటాయి ఆ మాటలు, పొడుచు చచ్చిపోవాలి అలా మాట్లాడతాడు దుర్యోధనుడితోటి.
ఇన్నున్నవాడు కాబట్టి బీభత్సో విజయ. ఇప్పటి వరకు ఓటమంటే ఏమిటో తెలియదు, ఎప్పుడూ ధనస్సు చేతిలో పట్టుకుని ఓడిపోవడం అన్నది తెలియనటువంటి వాడు. జిష్ణు, ఇది ఆయన బిరుదునామం. ఏమిటో తెలుసా అండి? ఒక చిత్రమైన బిరుదు, ఒక చిత్రమైన ప్రతిజ్ఞ చేశాడు అర్జునుడు. యుద్ధ భూమిలో నేను ఆయుధాన్ని పట్టుకొని ఉండగా, చేతిలో ధనస్సు ఉండగా, మా పెద్దన్నగారైన ధర్మరాజు శరీరములోండి రక్త బిందువు పైకి వచ్చేటట్టు కానీ, ఆయన శరీరము మీద వ్రణమయ్యేటట్టు కానీ ఎవడైనా బాణం వేస్తే వాడు ఇంకా ఊపిరి తీయడు, వాణ్ణి వెంటనే చంపేస్తాను. మా అన్నయ్య విషయంలో మాత్రం ఉపేక్ష లేదు. ఇంతటి ప్రతిజ్ఞ చేశాడు కనుకనే ధర్మరాజు మీద బాణం వెయ్యడం అంటే హడల్ అందరికీ. నెత్తుటి బిందువు కాని వ్రణము కాని ధర్మరాజుకి ఏర్పడితే వెంటనే చంపేస్తాడు అర్జునుడు. అందుకని జిష్ణు అని పేరు ఆయనకి. సవ్యసాచి, ఇలా ధనస్సు పట్టుకుని ఇలా బాణాలు తీసివేస్తాడు, ఇలా పట్టుకుని ఇలా తీసివేస్తాడు. రెండు చేతులతో రాసేవాడు ఉన్నాడు అనుకోండి, ఎంత చిత్రంగా ఉంటుందో అలా ఉంటుంది అర్జునుడి యుద్ధం. ఇలా పట్టుకుని చేస్తుంటాడు అంతే వేగంతో. అందుకే రెండు పక్కల అమ్ముల పొదులు కట్టుకుంటాడు. కట్టుకుని మీరు ఇటు పక్క యుద్ధం చేస్తున్నాడో, అబ్బాయి ఎంత బాగా చేస్తున్నాడో అని చూస్తుంటే ఇటు నుంచి తీసి చక్ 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 వేసేస్తుంటాడు. మళ్ళీ ఈ చేత్తో పట్టుకుని ఇలా వేసేస్తుంటాడు. దిక్కుమాల యుద్ధం ఏంటండి, చూడటమే సంతోషంగా ఉంటుంది కాసేపు అసలు అర్జునుడు అలా యుద్ధం చేస్తుంటేను. సవ్యసాచి అంత గొప్పవాడు. అలా వేసేటప్పుడు గురి తప్పుతుంది అనుకుంటున్నారా? ఇన్ని బాణాలు తీసి ఏకకాలమునందు వింటినారికి తగిలించి విడిచిపెడితే ఎవరెవరి వక్షస్థలాల్లో తాకాలనుకున్నాడో ఏకకాలమునందు వినిర్ముక్తమైన బాణాలు వాళ్ళ గుండెల మీద పడతాయి. అలా కొట్టగలిగినటువంటి నేర్పరి. ధనంజయ, భూమి మీద రాజులందరూ సంపాదించినటువంటి ధనాన్నంతటినీ చేతిలో ఉన్నటువంటి గాండీవము చేత రాజసూయాగమునందు గెలిచి తీసుకొచ్చినవాడు. ఈ పది నామాలు ఎందుకు ఏడవరా అని ఏడ్చాడు. ఎందుకని? ఇవాళ గాండీవానికి తగిలించి విడిచిపెడుతుంటే ఎదురుగుండా ఉన్న కిరాతుడి మీద ఒక్క బాణం పట్టాల. బాణాలు ఇలా పోతున్నాయి, అలా పోతున్నాయి, అలా పోతున్నాయి, ఇలా పోతున్నాయి, తగిలిన పొక్కు కూడా ఎక్కట్లేదు. ఏమిటి నా విలువిద్య ఏమైపోయింది, ఎంత చిన్నతనం, ఇంటికి వెళ్ళి ఏమని చెప్పను, దీంతో ఏమి యుద్ధం చేయను, నిరుత్సాహపడిపోలేదుటండి. అది క్షాత్రం అంటే. బెంగ పెట్టేసుకోలేదుట. కోదండంబుల నిట్టులండరు జటాకోటీరముల్ కుక్షి వక్షోదేశంబుల నంసభాగముల సక్రోదంబునన్వేయుచున్ రోదోంతంబుల నట్టహాసముల నార్పుల్ పిక్కటిల్లంగ బాహాదర్పంబున మల్ల సంగరము చేయందొచ్చిరి రుద్రార్జునుల్. ఆ చేతిలో ఉన్నటువంటి కోదండాలు తీసి కోదండం కోదండం వేసి కొట్టుకున్నారు. ఇంకా బాణాలు పట్టలేదని కోపం వచ్చేసింది. ఆ తర్వాత కుక్షి వక్షోదేశంబుల పొట్టల మీద కొట్టుకున్నారు, గుండెల మీద కొట్టుకున్నారు. కొట్టి కొట్టనట్టు కొడుతున్నాడు శివుడు నవ్వుతూ. ఈయన బలమంతా పెట్టి కొట్టేస్తున్నాడు.
ఏమీ అవట్లేదు ఆయనకి. కడుపు మండిపోతున్న కొద్దీ కొట్టేస్తున్నాడు. మధ్య మధ్యలో ఈ ధనస్సు విసిరి విరిసేసి విసిరేసి తొడలు కొట్టాడు, పెద్ద అరుపరిచాడు. రాని సంగతి చెప్తానన్నాడు. ఆ కట్టుకుని ఎప్పుడు పట్టుపంచ కట్టుకునే యుద్ధం చేస్తాడు కానీ భీముళ్ళ ఎప్పుడు మళ్ళా యుద్ధం చేయడానికి దాన్ని తొడల మీదకి లంగోటాలా కట్టడు. అలాంటి వాడు ఇవాళ ఆ పంచెని పైకి తీసేసి లంగోటాలా బిగించేశాడు. రా యుద్ధానికి అన్నాడు. వచ్చేసాడు దగ్గరికి. అయితే రా ఏం చేస్తానో చూడన్నాడు. ఇద్దరూ కలిసి యుద్ధం మొదలుపెట్టారు. ఎటువంటి యుద్ధంట? హరుడును పాండుసుతుండును కరమరుదుగ ముష్టి యుద్ధ కౌశలులై పల్ బిరుదొప్ప పోరుచుండిరి హరుసమ్మున చూచుచుండిరమరులు చదరన్. గట్టిగా వెళ్ళి శంకరుణ్ణి ఇలా చంకల కింద నుంచి కౌగిలించేసుకుని వెనక నుంచి గుద్ది ఆయన్ని పడగొట్టి ఆయన మీదెక్కి కూర్చుని ఆ కంఠం మీద చేపెట్టేసి ఆ గెలిచేశారనుకుంటుంటే తాతగారు పెద్ద మల్లయోధుడు అనుకోండి, మునిమనవడు తాతగారిని ఓడించేశారనుకోండి, తాతగారి మీదకి ఎక్కేసి తాతగారిని గుద్దుతుంటే చిన్ని చిన్ని పిడికిళ్లతోటి పెద్ద నవ్వుతున్న తాతగారిలా ఏదో దెబ్బ తగిలేసినట్టు అబ్బా అబ్బా అంటుంటే తాతగారిని గుద్దేశానంటుంటాడు మనవడు. అలా కాసేపు శివుణ్ణి అర్జునుణ్ణి ఉత్సాహపరచడానికి ఆహ్ ఓహ్ అంటున్నట్ట, ఆ ఏమనుకుంటున్నావు అని గుద్దుతున్నట్ట డొక్కలో. ఏం చేస్తానో చూడని ఒక్కసారి లేచి తన చేతితో ఇలా తోసేసి ఒక గుద్దు డొక్కలో గుద్దుతున్నట్టు. అది కూడా ఎలా గట్టిగా గుద్దితే ఇంకేమైనా ఉందా, మెల్లిగా గుద్దుతున్నట్ట. ఏం చేతులు ఆ చేతులు. ప్రాతస్మరామి పరమేశ్వర బాహుదండాన్ ఖట్వాంగశూల హరిణాహ పినాకయుక్తాన్ గౌరీ కపోలకుచరంజిత పత్ర రేఖాన్ సౌవర్ణ కంకణ మణిద్యుతి భాసమానాం. ఏ చెయ్యి అభయం ఇస్తుందో, ఏ శరీరాన్ని ఎవ్వరూ తాకరో, అప్రాకృత శరీరం తం అతిమన్మథరూపిణం భూతరేతి గలేభూతం సచిదానంద విగ్రహం అంది లింగపురాణం. తెల్లగా పేరుకున్న నెయ్యిలా ఉంటుందో ఆ శరీరమును ఎవ్వరూ చెనకలేరో అటువంటి శరీరాన్ని కౌగిలించుకుంటున్నాడు, గుద్దుతున్నాడు, మీద పడిపోతున్నాడు, తొక్కుతున్నాడు, మీదేసుకుంటున్నాడు, ఆయన ఈయన్ని పట్టుకుంటున్నాడు. సృష్టిలో ఇప్పటి వరకు ఇలా ఎక్కడా జరగలేదు. అలా ఆయన ఒంటికున్న విభూతంతా ఈయన కంటిపోయింది. ఈయన సర్వాంగములను తాకేశాడు. ఏమిటి అసలు కోరిక? ఈ శరీరం రేపు కురుక్షేత్రంలో అప్రమేయంగా నిలబడాలి. కాబట్టి అవయవాలన్నీ కౌగిలించేసుకున్నాడు మల్ల యుద్ధం పేరుతో. బాగా తిప్పి తోసవతల పారేశాడు.
పడిపోయి పిల్లలు చూడండి కోపం వచ్చేస్తే అని ఇలా ముక్కు పెట్టేసినట్టు గబగబా వచ్చి తండ్రి తల్లి తాత అని కూడా చూడకుండా గబాలను కొట్టేసి, ఏ నన్ను అనొచ్చా మీరు అని ఉక్రోషానికి పోతారు. అలా వెళ్ళిపోయి పరిగెత్తుకుంటూ పక్కన పడిపోయిన గాండీవం తీసుకుని పరిగెత్తుకుంటూ వచ్చేసి అలా నిలబడినటువంటి శంకరుడికి ఇంకా దగ్గరికి పట్టుకుని గట్టిగా నొక్కేస్తున్నాడని కోపం వచ్చేసి దూరం నుంచి ఆ గాండీవం ఎత్తి శంకరుడి జుటాజూటం మీద ఒక్క ప్రహారం కొట్టేట. కొట్టేటప్పటికి ఆ ఏమి మొనగాడివిరా, ఎంత పౌరుషం రా నీకు అనుకున్నట్ట శంకరుడు. అంతే చాలీ యుద్ధం అనుకున్నట్ట. చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధర శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోద్భవైశ్వానరే దంతిత్వకృత సుందరాంబరధరే త్రైలోక్య సారే హరే అని మహానుభావుడు ఆ చంద్రవంకతో పట్టుపుట్టంతో వామార్ధ భాగమునందు పార్వతీదేవితో ఎదురుగుండా నిలబడ్డాడు. కొట్టి మళ్ళీ కొడదామని గాండీవం ఎత్తబోయాడు. ఎదురుగుండా అర్ధనారీశ్వర స్వరూపంతో పార్వతీ పరమేశ్వరులు కనపడ్డారు. గబగబా నేల మీద పాదముల మీద పడిపోయాడు. శంకర, ఇంత కృప నా మీద, నా చేతి దెబ్బలు తిన్నావా, నాతో మల్ల యుద్ధం చేశావా తండ్రి అన్నాడు. శ్రీకంఠలోకేశ లోకోద్భవస్థాన సంహార హరి మురారి ప్రియా చంద్రధారి మహేంద్రాది బృందారకానంద సందోహ సందాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాధ్వరధ్వంసకాదేవ నీదైన తత్వంబు భావించి బుద్ధి ప్రధానంబు కర్మంబు విజ్ఞానం అధ్యాత్మ యోగంబు సర్వక్రియాకారణం పంచు నానా ప్రకారంబులన్ బుద్ధిమంతుల్ విచారించుచున్ నిన్ను భావేతు ఈశాన సర్వేశ్వర సర్వ సర్వత్ర సర్వాత్మక నిర్వికల్ప ప్రభావ భవానీపతి నీవు లోకత్రయీవర్తనంబుల్ మహారాజు కాతాగ్ని సోమార్క తోయంబులంజేసి సంసార చక్రిక్రియా యంత్ర వాహేదవై దేవాదిదేవ మునిస్తోత్ర పాత్ర దత్తావధానాలలాపేక్షణోగ్రగ్ని భస్మీకృతానంగ భస్మానులిప్తాంగ గంగాధర నీ ప్రసాదంబులన్ సర్వ గీర్వాణ గంధర్వులన్ సిద్ధ సద్యోరగేంద్ర మహేంద్రాదులన్ శాశ్వత ఐశ్వర్య సంప్రాప్తులైరేశ్వర విశ్వకర్త సురాభ్యర్చిత నా అభ్యర్థిదంపుల్ కా ప్రసాదంబులన్ కరుణమాయమ్ము ఓ శంకర పాహిమా పాహిమా నమస్తే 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 నమః
అంటూ ఆయన పాదాల మీద పడిపోయాడు నన్నయ భట్టారకుడు ఆంధ్ర భారతంలో అరణ్యపర్వంలో చేసినటువంటి దండకం. పడిపోతే శంకరుడు చూసి అన్నట్ట,
వగవకు కింతయే నృపవల్లభ నీకు నీదగు ధైర్యమారయం నిగరపు శోభనం బిటుల నేనునరించితి నీ ప్రహారముల్ తగుగతి అచ్చవోల నెడదం తలపోసితి నీదు తప్పు సుంతగు పడందిక కోరమురయమ్మున నీదు మనోరథమ్ములన్.
అర్జున, ఎందుకంత బాధపడతావు నన్ను కొట్టానని?
అలా అనుకోకు, నువ్వు కొట్టినప్పుడల్లా గుద్దినప్పుడల్లా తోసినప్పుడల్లా నీవు నాకు చేసిన పూజగా నేను దాన్ని స్వీకరించాను, నీకేం కావాలో అడిగిచ్చేస్తానన్నాడు.
అంటే అర్జునుడు అన్నాడు, ఏమడగాలో మర్చిపోయాడు.
మర్చిపోయి శంకరుణ్ణి చూసి కన్నులంబట నీరు కారిపోతూ ఇంతటి పరాక్రమవంతుడన్నాడు, భక్తవల్లభుడవగు నీ భావమునకు కంపడునే నాదు అనుచిత కార్యమభవ, ఇకలో నీ కృపాళుత్వమెంత ఏమి వర్ణనేయమగుం కాదవరద నాకు. ఈశ్వర, కంటి ఎదుట కనపడుతోందా? పరాత్పరుడవా, ఇన్ని లోకములకు జగద్భర్తవా, ఉమానాథుడివా, ఇటువంటి తండ్రిని నీ పాదములు ముట్టిన వారు లేరా? అజ్ఞానినై తండ్రి నీ మీద బాణాలు వేశానా, మల్ల యుద్ధాన్ని నిన్ను చెనకానా, గుద్దానా, నీ మీద కూర్చున్నానా, అంత పవిత్రమైన డొక్కల్లో పొడిచానా, కాళ్లతో తొక్కానా, ధనస్సు ఎత్తి జటాజూటంలో కొట్టానా, దాన్ని పూజ అన్నావా తండ్రి? నీ కారుణ్యాన్ని ఏ మాటలు పెట్టి వర్ణించనయ్యా, నీ వర్ణించలేను మహాప్రభు, నాకేం కావాలి, కారుణ్యంతో నా గుండె నిండిపోయిందని పడిపోయాడు. శంకరుడు అన్నాడు, నువ్వు పాశుపతం అడగడానికి వచ్చావు, నీకు పాశుపతాస్త్రాన్ని ఇస్తున్నాను, ఎదురు లేదు మీ పాండవులు గెలిచి తీరుతారు రాబోయే కురుక్షేత్ర యుద్ధంలో, విజయీభవ, నేను అనుగ్రహిస్తున్నాను. దీనితో పాటుగా శివలీలగా ఈ కిరాతార్జునీయాన్ని ఎక్కడ ఎవరు చెప్పుకున్నా ఎవరు విన్నా ఇది చదువుకుని బయలుదేరితే